జనసేన కార్యకర్తల్లో ఉత్సాహం కొత్తదేం కాదు. సింగిల్ సీట్ లేకుండా పదేళ్ల పాటు హవా చూపించారన్నా, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో హిట్ కొట్టారన్నా దానికి ఆ జోషే కారణం. అయితే ఇప్పుడు అది రెండింతలు కనిపిస్తోంది. అధినేత ఆగమనం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ తీరంలో కెరటాల మాదిరి ఉత్సాహంగా ఉరకలేస్తోంది. ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటారా? అయితే ఈ స్టోరీ చూడండి.
జన సైనికుల్లో నయా జోష్. విశాఖలో విస్తృత స్థాయి భేటీకి సర్వం సిద్ధం. రెండు రాష్ట్రాల కార్యకర్తలు ఘనంగా ఏర్పాట్లు. అధినేత దిశానిర్దేశంపైనే ఉత్కంఠ. ఏపీలో కూటమి ఏర్పడ్డం మొదలు అధికారంలోకి రావడం వరకు రాజకీయంగా తనదైన ప్రభావం చూపిన జనసేన ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. సొంతంగా బలపడాలన్న సంకల్పంతో ముందుకు వెడుతున్న పవన్ పార్టీ ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే విశాఖ వేదికగా రెండు రాష్ట్రాల కార్యకర్తలతో స్వయంగా ఒక విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు అధినేత పవన్ కళ్యాణ్. ఆగస్టు ముప్పైన జరగబోయే ఈ సమావేశానికి అటు తెలంగాణ, ఇటు ఏపీల నుంచి జన సైనికులంతా కదలి రానున్నారు. అధ్యక్షుడే స్వయంగా విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడంతో గ్లాస్ పార్టీ క్యాడర్లో నూతనోత్తేజం ఉరకలెత్తుతోంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం దిశగా వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది జనసేన. అధికార పక్షంలో భాగంగా ఉంటూనే సొంత బలం పెంచుకునే ప్రయత్నంలో ఉంది. అందులో భాగంగానే పిఠాపురంలో ఆవిర్భావ సభ ఏర్పాటు చేసి కీలక సందేశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు విశాఖలో తొలిసారి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయబోతూ ఉండడం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. ఇప్పటికే ఈ కార్యక్రమానికి భారీ స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనసేన పీఏసీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయమై విశాఖ క్యాడర్తో సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేశారు నాదెండ్ల. దాదాపు పన్నెండున్నర లక్షల క్రియాశీల సభ్యత్వాలు, అందులో జన సైనికులు, వీర మహిళలు, వాలంటీర్లు, ఇలా ఎన్నో విభాగాలు. వారందరిలో మరింత జోష్ పెంచే ప్రయత్నంలో భాగంగానే పవన్ కళ్యాణ్ ఈ విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. మొత్తంగా తెలుగు రాష్ట్రాల నుంచి పదిహేను వేల మంది కార్యకర్తలు, నాయకులు హాజరు కానున్న ఈ స్పెషల్ మీటింగ్ కోసం ఇప్పటికే పన్నెండు ప్రత్యేక కమిటీలు వేశారు. స్థానిక పార్టీ ఎమ్మెల్యేతో పాటు కార్పొరేషన్ చైర్మన్లు, సీనియర్ నాయకులను భాగస్వాములను చేస్తున్నారు. అటు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుండటంతో భారీ సంఖ్యలో హాజరయ్యేందుకు కార్యకర్తలు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. అందుకు తగ్గట్టే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి.
పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరగబోయే ఈ విస్తృత స్థాయి సమావేశం జనసేన క్రియాశీల రాజకీయాలకు కీలకంగా మారబోతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంతకు ముందు వేరు, ఇక ముందు వేరు అన్నట్టుగా పార్టీని నడిపిస్తున్న పవన్ కళ్యాణ్ అందుకు తగ్గట్టే భవిష్యత్ రాజకీయ వ్యూహాలను చర్చించడం కోసం ఈ సమావేశాన్ని వాడుకోనున్నట్టు తెలుస్తోంది. అధినేత ఆజ్ఞను తూచా తప్పకుండా అమలు చేసే జన సైనికులకు ఈ సమావేశం వేదికగా జనసేనాని కీలక సందేశం ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. పార్టీ లక్ష్యాలు, కూటమి ప్రభుత్వంలో పాత్ర, రాష్ట్ర రాజకీయాల్లో జనసేన బలీయమైన శక్తిగా ఎదగాల్సిన అవసరం తదితర అంశాలపై పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేస్తారని తెలుస్తోంది. జనసేనకు విశాఖ అచ్చొచ్చిన స్పాట్ అనే చెప్పాలి. గతంలో ఆ పార్టీ ఇక్కడ చేపట్టిన ఏ కార్యక్రమమైనా రాష్ట్ర రాజకీయాల్లో హైలైట్ గానే నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో భవన నిర్మాణ కార్మికులకు మద్దతుగా చేపట్టిన లాంగ్ మార్చ్ సూపర్ సక్సెస్ అయింది. పలు సందర్భాల్లో పవన్ పర్యటనలు సైతం పార్టీకి జోష్ తీసుకొచ్చాయి. ఆ తర్వాత కూటమి ఏర్పాటు వైపు అడుగులు పడగా ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు అదే జోష్ బాటలు వేసింది. అయితే తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది చోట్ల పోటీ చేసిన జనసేన ఖాతా తెరవలేకపోయింది. కాబట్టి ఏపీతో పాటు తెలంగాణలోనూ పార్టీ భవితపై పవన్ కళ్యాణ్ స్పష్టమైన వ్యూహాన్ని నేతలకు ఇదే వేదిక ద్వారా వివరించే అవకాశం ఉంది. తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ స్టాండ్ ఏంటన్నది క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. రెండు రాష్ట్రాల నుంచి కార్యకర్తలు అదిరిపోయేలా ఏర్పాట్లు. మొత్తంగా విశాఖలో జనసేన విస్తృత స్థాయి సమావేశం తెలుగు రాష్ట్రాల్లో జనం మధ్య ఆసక్తికర చర్చకు కారణమవుతోంది. ఇది అధినేతతో జరగబోయే ఇంటరాక్షన్ కావడంతో ఆ టైం కోసం కార్యకర్తలు కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. విశాఖ వేదికగా జరగబోయే ఈ విస్తృత సమావేశం జనసేనకే కాదు, రాష్ట్ర రాజకీయాలకి కూడా టర్నింగ్ పాయింట్ గా మారుతుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి.